నువ్వు ఏ నేర్పిస్తున్నారు రా మీ సూపర్ అంటే పోరా నువ్వు కిందకి, పోరా కిందకి, పోరా పోరా కిందకి లంచా బాస్టర్డ్. మీ అందరు మానిటర్ చేయలేక నేను చేస్తున్నా. మా అక్క కూర్చుని అదే అంటాను, అసలు ఏం నువ్వు చేసే పని, నిన్ను బ్రతకనివ్వరా ఈ గాడిదను. చంపుకుని తింటున్నారు వచ్చిన దగ్గర. తప్పు నా కొడకలు, రోడ్డు మీద తిరిగే కుక్కలు, దాని పనికి assholes. నేను మీకంటే పెద్ద ఇంట్లో పుట్టిందాన్ని. చెత్త నా కొడుకులు చెత్త కొట్లో పుట్టి కూడా ఆయుషాలు వేస్తారు. దేని పనికిరాదు, అడుక్కు తింటాను. నువ్వు ఏ నేర్పిస్తున్నారు రా మీ సూపర్ అంటే పోరా నువ్వు కిందకి, పోరా కిందకి, పోరా పోరా కిందకి లంచా బాస్టర్డ్. మీ అందరు మానిటర్ చేయలేక నేను చేస్తున్నా. మా అక్క కూర్చుని అదే అంటాను, అసలు ఏం నువ్వు చేసే పని, నిన్ను బ్రతకనివ్వరా ఈ గాడిదను. చంపుకుని తింటున్నారు వచ్చిన దగ్గర. తప్పు నా కొడకలు, రోడ్డు మీద తిరిగే కుక్కలు, దాని పనికి assholes. నేను మీకంటే పెద్ద ఇంట్లో పుట్టిందాన్ని. చెత్త నా కొడుకులు చెత్త కొట్లో పుట్టి కూడా ఆయుషాలు వేస్తారు. దేని పనికిరాదు, అడుక్కు తింటాను. పిల్లలు.